అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే ఈ bun dosa కోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకొని ఇలా మెత్తటి పౌడర్లాగా గ్రైండ్ చేసేసుకొని ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే పచ్చి బంగాళదుంప ముక్కల్ని తొక్క తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక కప్పు నీళ్ళను కూడా వేసుకొని ఈ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, రెండు మూడు పచ్చిమిర్చీల ముక్కలు, ఒక మీడియం సైజు టమాటా ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్ని కొద్దిగా, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వంట సోడా వేసేసి ఈ పిండిలో ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు bun dosa కోసం తాలింపు గిన్నెను పెట్టుకొని రెండు మూడు టీ స్పూన్ల వరకు నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా bun దోశలు వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే bun dosa ఒకవైపు చక్కగా క్రిస్పీగా వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా bun దోశని ఇలా చక్కగా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. పెద్ద వీడియోలో మీకు చట్నీ రెసిపీని కూడా చూపించాను. చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ టైటిల్ పైన ఉన్న ప్లే బటన్ మీద క్లిక్ చేసి ఫుల్ డీటెయిల్ రెసిపీని వాచ్ చేసేయండి. Thank you.